అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, నార్మల్గా సండే రోజు ఛానల్కి ఒక వీడియోనే వస్తుంది. ఎందుకంటే అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి బిజీగా ఉంటాం కదా. కానీ మార్నింగ్ నుంచి హెల్త్ అస్సలు బాగాలేదు, అందుకే వీడియో లేట్ అయింది, అర్థం చేసుకోగలరు. ఐ హేట్ మై వైఫ్ ముప్పై నాలుగో భాగం. రచయిత జయ సుజాత గారు. అంత ఈజీగా తన నిర్ణయం మార్చుకోదు, నాకు తెలుసు అని మనసులో అనుకొని ఏమో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దామంటాడు విజయ్. కానీ చాలా మాటలు అన్నాను కదరా తనని, పాపం ఎంత బాధపడుతుందో అని అంటున్నా అభిని చూస్తూ, దీన్నేరా ప్రేమ అనేది, అది నీకు ఎప్పుడు అర్థమవుతుందో అని అనుకుంటూ ఇప్పుడు ఈ ఐసు ఏం చేస్తుందో అని ఆలోచిస్తూ ఉంటాడు విజయ్. ఇదంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదలగానే ఒకలాంటి నవ్వు విజయ్ ఫేస్లో కనిపిస్తుంది. నువ్వు మాటలతో బాధ పెట్టినంత మాత్రాన ఈ పెళ్లి వద్దని అంటుంది అనుకోవడానికి అక్కడ ఉన్నది ఐసు అని ఐసుని చూస్తాడు విజయ్. నువ్వెప్పుడు నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉంటావు ఐసు, నువ్వు తీసుకునే నిర్ణయాలతో అని అభి అలా షాకింగ్ ఐసునే చూస్తుంటాడు. ఏరా నా మేనకోడలు అలా చూపులతోనే తినేస్తావా ఏంటి అని నవ్వుతూ అభిని హక్ చేసుకుని ఎమోషనల్ అవుతూ చాలా సంతోషంగా ఉంది అభి అని ఆవిడ ఆనందపడతారు రాజీ గారు. ఆ టైంలో ఆవిడని అలా చూసి నేను అనవసరంగా పెళ్ళికి ఓకే చెప్పానా, ఈ ఐసు నేను అన్న మాటలకి నో అంటుందని అనుకుంటే ఇలా చేసిందేంటి, ఇప్పుడు నేను ఏం మాట్లాడినా అమ్మ హెల్త్ అప్సెట్ అవుతుంది. అలా అని చూస్తూ ఐసుని తనకిష్టం లేని పె పెళ్లి కుంపట్లోకి లాగలేను, ఏం చేయనని అనుకుంటూ రాజీ గారు వెన్ను నిమురుతూ నా చేతులు ఇలా కట్టేశావేంటి ఐసు అని ఆలోచిస్తూ ఉంటాడు అభి. సరే రాజీ ఇలా ఉండు, నా మనవడు మనవరాలకి దిష్టి తీయాలి అని సీతమ్మ గారంటూ ఉప్పు మిరియాలు తీసుకొని వస్తారు. మీ అందరి కళ్ళు పడి చూడు నా మనవరాల మొహం ఎలా వాడిపోయిందో అని ఐసుని చేయి పట్టుకొని తీసుకొని వచ్చి అభి పక్క నిలబెడతారు. అలా అనుకోకుండా సీతమ్మ గారు చేయి పట్టుకొని లాగడంతో ఐసు అభి పక్క నుంచొని ఒక్కసారిగా తూలబోతుండగా అభి తన చేత్తో భుజం చుట్టూ చేయేసి దగ్గరకు లాగి పట్టుకుంటాడు. ఆ క్రమంలో ఇద్దరి కళ్ళు ఒక్క నిమిషం కలిసి వేరవుతాయి. ఆ కొంచెం సేపట్లోనే అభికి తెలుస్తుంది ఐసు కళ్ళు ఎంత లోపలికి వెళ్ళాయో. దాన్ని బట్టి అభికి తెలుస్తోంది తను అన్నదానికి ఐసు మనసు ఎంత బాధపడింది అని. అభి ఒక క్షణం తన గుండెని ఎవరో పిండినంత బాధగా అనిపించింది. ఇంకా అందరూ నవ్వుతుండగా సీతమ్మ గారు నవ్వుతూ నా మనవరాల్ని ఇక నుంచి పడిపోకుండా ఇలా నువ్వే ఎప్పుడు పట్టుకుంటూ ఉండాలి మనవడా అని దిష్టి తీసి అనంత గారిని పడేయమనిచ్చి ఆవిడ రెండు చేతులతో వాళ్ళ చుట్టూ తిప్పి మెటికలు విరిచి ఇద్దరిని తృప్తిగా చూసుకుంటారు. ఈలోపు కృష్ణ గారు లోపలికి వస్తారు. అన్నయ్య, సిద్ధాంతి గారు సాయంత్రం వస్తానన్నారని కృష్ణ గారు అంటారు. సరే, ఈలోపు కౌసల్య నువ్వు ఆ జాతకం అది ఎక్కడుందో ఒకసారి చూడు, అప్పటికప్పుడంటే ఇబ్బంది అవుతుందని కేశవ్ గారు అంటారు. సరేనండి అని అందరూ ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేద్దరు కానీ కౌసల్య గారు అనగానే ఇంకా అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అందరూ ఫ్రెష్ అవగానే అందరూ టిఫిన్ చేయడానికి వస్తారు. కౌసల్య గారు, అనంత గారు అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ముందుగా సీతమ్మ గారు చేసిన పాయసం అందరికీ బౌల్స్లో వేసిస్తారు. ఓ పెళ్లి కుదిరిన ఆనందంలో అప్పుడే మా అత్తగారు స్వీట్ కూడా చేసేస్తారని విమల్ గారు నవ్వుతూ అంటారు. ఇక నుంచి నీకు కావాల్సినవన్నీ స్వీట్స్ వస్తూనే ఉంటాయిలే అని కేశవ్ గారు నవ్వుతూ అంటారు. ఉండనన్నయ్య, ఈ మధ్య వాకింగ్ అది చేయక చూడండి కొంచెం పొట్టొచ్చిందని ఆ బౌల్లో సగం పాయసం తీసి విమల్ గారి కోసం కోపంగా చూస్తున్నా పట్టించుకోకుండా ఆయన ముద్దు పెడతారు ఈశ్వరి గారు. అక్కడ ఉన్న అందరూ ఆయన బుంగముద్దు పెట్టడం చూసి నవ్వుతారు. పోనీలే ఈశ్వరి, హైదరాబాద్ వెళ్ళాక గట్టిగా జిమ్ చేపిద్దాం, ఇప్పుడు తిననివ్వు అని వినయ్ గారు అంటూ ఇంకా కొంచెం పాయసం ఆయన బౌల్లో పెట్టి ఇంకా అలా గుడ్లప్పగించి చూడకుండా తినరా అని వినయ్ గారు అంటారు. మీరు రా ఫ్రెండ్స్ అంటే అని ఫ్రెండ్స్ని పొగుడుతూ బౌల్లోదే కాకుండా ఇంకా కొంచెం వేసుకొని తృప్తిగా తింటారు విమల్ గారు. అలా అక్కడ ఉన్న పెద్దవారందరూ ఆనందంగా టిఫిన్ చేస్తే చిన్న గ్యాంగ్లో విజయ్ తప్ప మిగిలిన అందరూ ఎవరి ఆలోచనలో వారు టిఫిన్స్ కంప్లీట్ చేస్తారు. ఇక కేశవ్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ని, ఆనందరావు గారు వాళ్ళని తీసుకొని పొలం వెళ్తే ఆడవాళ్ళు అందరూ మధ్యాహ్నం భోజనాల పనిలో పడతారు. ఇంకా అభిని చూసి పిల్లలు లేవగానే ఆనందంగా అభిని చుట్టేస్తే పిల్లల గొడవలో పడి అభి కొంచెం సేపు అన్నీ మర్చిపోయి పిల్లలతో గడుపుతాడు. శ్వేతకి మాత్రం వాళ్ళ అన్నయ్య మీద చాలా అంటే చాలా కోపంగా ఉంది. అభి దగ్గరికి అస్సలు వెళ్ళలేదు. ఇంకా ఐసు టిఫిన్ చేశాక ఒక అరగంట వరకు తన ఆలోచనలతో కాలం గడిపేస్తే గీతు తనని ఇబ్బంది పెట్టకుండా ఫోన్తో కాలం గడిపేస్తుంది. ఇంకా అలా ఆలోచనలతో ఉన్న ఐసు సరాసరి రంజిత్ శివాల రూమ్ వైపు వెళ్తుంది. వేసి ఉన్న డోర్ తీసేసరికి రంజిత్ కిటికీ దగ్గర నుంచుని ఏదో ఆలోచనలో ఉంటే శివ వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. డోర్ సౌండ్కి ఇద్దరు డోర్ వైపు చూస్తారు. వాళ్ళని చూసి ఐసు లోపలికి వెళ్ళి బెడ్పై కూర్చుంటుంది సైలెంట్గా. శివ మళ్ళీ చేస్తానమ్మా అని ఫోన్ పెట్టి రంజిత్ వైపు చూసి తను ఇంకా కిటికీ దగ్గరే ఉండడంతో వచ్చి ఐసు పక్కన కూర్చుంటాడు. శివ చేతిని చుట్టుకొని భుజంపై తల పెట్టుకొని నా మీద చాలా కోపంగా ఉంది కదా అన్నయ్య మీ ఇద్దరికి అని తల కిందకు దించుకొని అడుగుతుంది. ఇష్టం లేని పెళ్లిని కావాలని చేసుకుంటున్నావు కదా, ఇంకా మా కోపం నీకెందుకు అని రంజిత్ కోపంగా అంటాడు. వెనక్కి తిరిగి ఐసుని చూస్తూ రంజిత్ ఎందుకురా నీకు అంత కోపం అని శివ అంటే, కోపం కాదు శివ, ఆ కోపాన్ని తగ్గించుకొని తనని ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకోమని చెప్పు అని అంటాడు. నేనేం ఏడవడం లేదని కళ్ళు తుడుచుకుంటున్న ఐసుని చూసి ఐసు దగ్గరికి వెళ్ళి తన తలపై చేయి వేసి నీ కంట్లోంచి ఒక్క చుక్క నీరొచ్చినా నేను చూడలేను ఐసు అని బాధగా అంటాడు రంజిత్. కొంచెం సేపు ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నాక, చూడైసు, ఈ పెళ్లి దేని గురించి ఒప్పుకున్నావో మాకు తెలియదు, కానీ అన్నయ్యగా నీకు ఒకటి చెప్తాను. అభి బావ అంటే నీకు ఇష్టం లేదంటున్నావు, కానీ రేపు పెళ్ళయ్యాక నువ్వు బావతోనే ఉండాలిరా. ఈ రోజు నీకు అది పెద్ద విషయంగా అనిపించదు, కానీ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేస్తేనే తెలుస్తుంది. బావ నచ్చి చేసుకుంటే పర్వాలేదు, కానీ నచ్చని వారితో ఒకే రూమ్లో ఉండాలి, వాళ్ళతోనే ఇంకా మన లైఫ్ కూడా ముడిపడిపోతుంది. నచ్చని వారితో ఒక క్షణం కూడా మనం ఎక్కువసేపు ఉండలేం. అలాంటిది పెళ్లి చేసుకుంటే కేవలం జీవితం మాత్రమే కాదైసు, బెడ్ కూడా షేర్ చేసుకోవాల్సి వస్తుంది అని ఐసు వైపు చూసి అర్థమవుతుంది కదా నేను చెప్పేది, ఒక్కసారి ఆలోచించుకో, ఇంకేం అయిపోలేదు. ఎప్పుడైనా పెళ్ళి ఆపొచ్చు. తాళి కట్టే ఒక క్షణం ముందైనా నువ్వు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని ఒక చూపు చూసినా మేము ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపేస్తాం. కానీ నచ్చని పెళ్లి చేసుకొని నువ్వు ఆనందంగా ఉండకుండా బాధపడుతూ నీ కంట్ల నుంచి ఒక్క కన్నీటి చుక్క వచ్చినా నీ అన్నయ్యలుగా మేము ఓడిపోయినట్టేరా అని శివ ఐసుని దగ్గరకు తీసుకొని అంటాడు ప్రేమగా. ఆ మాటలకు నిజంగానే కొంచెం సేపు ఆలోచనలో పడుతుంది ఐసు. ఈలోపు శ్వేత వస్తుంది ఆ రూమ్కి. అక్కడ ఐసు ఉందేమో చిన్నగా తొంగి చూసి ఇక్కడున్నావా ఐసు అని గుమ్మంలోనే ఆగుతుంది. రా శ్వేత, అక్కడే ఉన్నావే అని ఐసుని పిలవగానే లోపలికి వెళ్తుంది శ్వేత. అది అత్తయ్య భోజనానికి పిలుస్తోంది, నీ రూమ్కి వెళ్ళా, నువ్వు అక్కడ లేవు. అదే అత్తయ్యతో చెప్తే ఇక్కడ ఉన్నావేమో చూసి రమ్మంది అని రంజిత్ వైపు చూస్తుంది. తన వైపు చూడకుండా చాలా సీరియస్గా ఉన్నాడు రంజిత్. ఏంటి అబ్బాయి గారు అంత కోపంగా ఉన్నాడు, ఎర్రటి నిప్పుల మీద పెట్టిన మొక్కజొన్న పొత్తులాగా అని అనుకుంటూ ఇదే నా సార్ గారి రూమ్ అని ఒకసారి రూమ్ మొత్తం కూడా చూస్తుంది ఐసుతో మాట్లాడుతూనే. సరే శ్వేత నడువని అంటుంది ఐసు. అని శివ వైపు చూసి మిమ్మల్ని కూడా రమ్మంది అత్తయ్య అని రంజిత్ వైపు చూడకుండా అంటుంది. మీరిద్దరూ వెళ్ళండి మేము వస్తామని శివ అంటాడు. ఎందుకు రండి మాతో పాటు ఇద్దరు అని ఐసు అనడంతో సరే అని ఇంకా శివ రంజిత్ చేయి పట్టుకొని కొంచెం కోపం తగ్గించు రంజిత్ అని చెవిలో చెప్పి చెయ్యిని పట్టుకొని లాక్కుని వస్తాడు. అలా అందరి భోజనాలు కూడా ముగుస్తాయి. ఇంకా కౌశల్య గారు వాళ్ళ అక్కకు ఫోన్ చేసి విషయం చెప్పి చలపతి గారికి కూడా చెప్పి కేశవ్ గారికి ఇస్తారు. ముందే శివ చెప్పడంతో వీళ్ళు ఆనందపడి ముహూర్తం పెట్టించేయండి వస్తామని వాళ్ళు చెప్తారు. ఇటు విమల్ గారు కూడా కోటేశ్వరరావు గారికి ఫోన్ చేసి విషయం చెప్పగానే ఆయన కూడా చాలా ఆనందపడి ముందు ముహూర్తాలు పెట్టించండి అప్పుడు వస్తామని అంటారు ఆయన. సాయంత్రం అవగానే చెప్పినట్టుగానే సిద్ధాంతి గారు వస్తారు కేశవ్ గారి ఇంటికి. అందరూ కూడా ఆయన కోసమే చూస్తున్నట్టుగా హాల్లోనే ఉండడంతో కేశవ్ గారు ఆయనకి ఎదురుగా వెళ్ళి రండి శాస్త్రి గారు అని గౌరవంగా పిలిచి ఆయన్ని కూర్చోమని చెప్తారు. ఆయన చిరునవ్వుతో కూర్చుంటూ ఏంటి కేశవ ఇల్లు కలకల్లాడుతూ ఉందని అడుగుతారు అందరినీ చూస్తూ. అవును శాస్త్రి గారు, మా చెల్లెల ఫ్యామిలీ అంతా వచ్చారు. ఇంకా నా ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంది. అందరినీ ఆయనకి పరిచయం చేసి పెళ్ళికి ముహూర్తాలు పెట్టాలి శాస్త్రి గారు అని అంటారు కేశవ. మన ఐసుకా అని ఆనందంగా అడుగుతారు ఆయన. అవును అని కేశవ్ గారు అనగానే జాతకాలున్నాయా అని ఆయన అడుగుతారు. అని అభివృద్ధి ఐసుది కూడా జాతకాలు ఆయనకి కేశవ్ గారు ఇస్తారు. ముందు వీళ్ళ జాతకాలు కలిసాయా లేదా అనేది చూడండి అని సీతమ్మ గారు అనడంతో ఆయన ఇద్దరు జాతకాలు చూస్తుండగానే కౌశల్య గారు వెళ్ళి ఐసుని, రాజీ గారు అభిని పిలుచుకొని దగ్గరుండి మరి తీసుకొని వస్తారు. ముందు దేనికి అన్నది అభికి అర్థం కాకపోయినా అక్కడ సిద్ధాంతం చూసి మైండ్ మొద్దుబారింది. కానీ ఐసు మాత్రం అలా కౌశల్య గారి పక్కనే నుంచొని చూస్తుంది. ఆయన చాలాసేపు చూసిన తర్వాత నవ్వుతూ జాతకాలు చాలా బాగా కలిశాయి సీతమ్మ గారు. ఈ మధ్యకాలంలో ఇంత బాగా కలిసిన జాతకాలు నేను చూడలేదు అనుకోండి. శివ పార్వతుల్లా ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా అంత బాగా కలిశాయి అనుకోండి అని ఆయన అనగానే అందరి మొహాలు చిరునవ్వుతో వెలిగిపోతాయి. రాజీ గారు అభిని పట్టుకొని నవ్వుతూ చూస్తారు. రాజీ గారిని చూస్తూ అభి అనుకోకుండానే ఐసు వైపు చూస్తాడు. నా కోసమే పుట్టావా అన్నట్టు. కానీ ఐసు తలదించుకుని ఉంటుంది. సరే మీరిద్దరి పేరు మీద ముహూర్తాలు ఎప్పుడు బాగున్నాయో చూడండి అని ఆనందరావు గారు అనగానే నిశ్చితార్థం మావయ్య అని రాజీ గారు అడిగితే ముందు ముహూర్తాలు చూడండి అమ్మా, ఆ తర్వాత ఆయనే చెప్తారు నిశ్చితార్థం పసుపు కొట్టడం అన్నింటికీ అని ఆయన నవ్వుతూ అంటారు. మా అక్కకి కొడుకు పెళ్లి చూడ్డానికి చాలా కంగారుగా ఉందని ఈశ్వరి గారు అంటారు నవ్వుతూ. ఈలోపు అనంతగారు శాస్త్రి గారికి ఇంకా మిగిలిన వారందరికీ కూడా కాఫీలు తెచ్చిస్తారు. ఆయన కాఫీ తాగి పంచాంగం పూర్తిగా తిరిగేసి, కేశవ మీరిద్దరి పేరున రెండే ముహూర్తాలు ఉన్నాయి అని, ఒకటి వారం తర్వాత ఉంది, అది కాకపోతే పదకొండు రోజులకు ఉంది అని అంటారు. అంత దగ్గరలోనా అని ఇంకో ముహూర్తం లేదా శాస్త్రి గారు అని కేశవ వాళ్ళు అనగానే, చెప్తున్నా కదా కేశవ, వీళ్ళ పేరు మీద రెండే ఉన్నాయి. ఈ సంవత్సరంలో ఇవి కాకపోతే మళ్ళీ ఎనిమిది నెలలకు కానీ వీళ్ళ పేరున ముహూర్తం కుదరడం లేదు. ఇంకా ఏది ఖరారు చేయమంటారో ఆలోచించుకొని చెప్పండి అని ఆయన అంటారు. అభి టక్కున ఎనిమిది నెలల తర్వాతది పెట్టేయండి అని అంటాడు. ఈ గ్యాప్ చాలు, ఈలోపు ఏదైనా చేయొచ్చనే ఆశతో. అభి అలా అనగానే అందరూ అభి వైపు చూస్తారు. అంటే ఇప్పుడు ఫుల్ షూటింగ్స్తో బిజీ, అప్పుడు అయితే కొంచెం ఫ్రీ చేసుకోవచ్చని ఇబ్బంది పడుతూ చిన్నగా సమాధానం చెప్తాడు. ఒక్కసారిగా అందరూ చూడటంతో అప్పుడైనా నీకు ఫుల్ షెడ్యూల్ ఉంటుందని విజయ్ అనగానే విజయ్ వైపు సీరియస్గా చూస్తాడు అభి. అంటే మొన్న నీతో మూవీ చేద్దామంటే ఒక టూ ఇయర్స్ వరకు కాల్ షీట్స్ ఖాళీ లేదని అన్నావు కదా అని చెప్పి చూపులతోనే చంపేసేలా ఉన్నాడుగా అని అనుకుని సైలెంట్ అయిపోతాడు విజయ్. అవును, వాడికి ఎప్పుడూ ఫ్రీ ఉండదు కానీ శాస్త్రి గారు ఆ పదకొండు రోజుది ఖాయం చేయండి అని ఆనందరావు గారు అంటారు. మరీ అంత దగ్గర ముహూర్తమా అని కౌసల్య గారు కంగారుగా అంటే, ఏం పర్లేదు చెల్లమ్మ, మేమంతా ఉన్నాం కదా, అన్ని పనులు అవే అయిపోతాయిలే, తల ఒక చెయ్యి వేసేస్తే అని విమల్ గారు అంటూ మీరు అదే ముహూర్తం రాసేయండి అని శాస్త్రి గారు అంటారు. అవును కౌసల్య, నువ్వేమీ భయపడకు, కూతురు పెళ్ళి అనేసరికి కంగారు ఉంటుంది కానీ అందరం ఉన్నాం కదా అని సీతమ్మ గారు అన్నపూర్ణ గారు అంటారు. ఇంకా శాస్త్రి గారు పదకొండవ రోజులదే ముహూర్తం రాసి పసుపు తెంపని నాలుగు పక్కల రాసి దాని నిశ్చితార్థంకి రేపే ముహూర్తం బాగుందని, సాయంత్రం ముహూర్తం బాగుంది అని రేపు సాయంత్రానికి ముహూర్తం టైం కూడా ఆ పేపర్లోనే రాసి వినాయకుడికి ముడుపు కట్టడం, పసుపు దంచడం, పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేసే ముహూర్తాలు అన్నీ కూడా అందులోనే రాసి మళ్ళీ విడిగా వేరే పేపర్లో పెళ్లి ముహూర్తం రాసి వాటిని ఆనందరావు గారు అన్నపూర్ణ గారి దంపతులకు కేశవ్ గారు ఇవ్వమనడంతో వాళ్ళకే ఇస్తారు శాస్త్రి గారు. ఇంకా కొంచెం సేపు ఆయన అక్కడ మాట్లాడి వెళ్ళిపోతారు. రేపే ఎంగేజ్మెంట్ అంటే చాలా పనులుంటాయి కదా అని కంగారు పడుతున్న కౌసల్యను వినయ్ గారు వారించి, కంగారు పడకు చెల్లెమ్మ, ఎంగేజ్మెంట్ చాలా సింపుల్గా చేసేద్దాం. కేవలం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యే చేసేద్దాం, ఏమంటావ్ కేశవ అని ఆయన వైపు చూస్తారు వినయ్ గారు. నేను అదే అనుకుంటున్నా, ఎలాగో పెళ్ళికి కూడా త్వరగానే ముహూర్తం వచ్చేసింది కదా అని కౌసల్య అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేయి, ఇప్పుడే బయలుదేరి రమ్మని చెప్దాం, ఒక నెల ఇక్కడే ఉండాలని గట్టిగా మీ అక్కకి నువ్వు చెప్పు, నేను అన్నయ్యకి చెప్తానని విమల్ గారు కోటేశ్వరరావు మావయ్యను అమ్మను ఇప్పుడే నువ్వు కృష్ణ వెళ్ళి దగ్గరుండి తీసుకుని వచ్చేయండి. ఆ కృష్ణ ఒకసారి మీ అత్తగారు వాళ్ళకు కూడా కాల్ చేయి, ఇప్పుడే మాట్లాడి చెప్తాను. ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు కదా, దారిలోనే కదా వాళ్ళు ఉండేది, వాళ్ళని కూడా వచ్చేటప్పుడు తీసుకుని వచ్చేయని వినయ్ నీకు బాగా కావాల్సిన వారు ఉంటే ఇప్పుడే చెప్పేసేయని ఆయన హడావిడి స్టార్ట్ చేస్తారు. నేను వినయ్ డెకరేషన్ వాళ్ళకి క్యాటరింగ్ వాళ్ళకి అందరికీ చెప్పేస్తాను అని అంటారు సీతమ్మ గారు, అన్నపూర్ణ గారు. క్యాటరింగ్ ఎందుకు, ఈ మాత్రం జనానికి మేము లేవా, అందరం కలిసే వండుతాం, క్యాటరింగ్ వద్దని గట్టిగా చెప్తారు. ఇవన్నీ చూసి అభికి ఇంకా పూర్తిగా మైండ్ మొద్దుబారిపోతుంది. ఇప్పుడు ఇంక నేనేమీ చేయలేనా, ఈ పెళ్లిని ఆపలేనా అని తనలో తనే ఆలోచనలో ఉంటాడు. అది సరే గాని రేపు పెళ్లి కూతురికి పెట్టవలసిన మన తరపు చీర మార్చుకోవడానికి ఉంగరాల గురించి ఏం ఆలోచించారు, వాటికి ఇప్పుడు ఎవరు వెళ్తారు అని రాజీ గారు అనగానే, ఏయ్ షాపింగా వెళ్దామని అను ఎగురుతుంది. అక్క పెళ్ళనేసరికి చెల్లెల హడావిడి మామూలుగా ఉండదు కదా, అలా ఆనందంగా కొత్త బట్టలు కూడా కొనుక్కోవచ్చు అని సంతోషంలో అను అంటుంది. ఇప్పుడు అందరికీ షాపింగ్ అంటే కుదరదు అను, పెళ్ళికి నీకు కావాల్సినవన్నీ డ్రెస్సెస్ తీసుకుందువు గాని అని ముద్దుగా చిన్న మేనగోడలతో రాజీగారి అంటే, అవును వదిన, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి తీసుకుంటే సరి అని కౌసల్య గారు అంటారు. రాగానే చీర బ్లౌజ్ పక్కనే ఉన్న లక్ష్మికి ఇచ్చేస్తే సాయంత్రం కల్లా బ్లౌజ్ కుట్టిచ్చేస్తుందని. మరి ఇప్పుడు వీటికి ఎవరెవరు వెళ్తారని కౌసల్య గారు అంటే, ఎవరెవరో ఎందుకు రాజీ, వాళ్ళిద్దరికీ కదా బట్టలు కావాలి కాబట్టి వాళ్ళిద్దరే వెళ్ళి తెచ్చుకుంటారులే అని అభిని ఐసుని ఉద్దేశించి అంటారు సీతమ్మ గారు. వెంటనే కోపంగా సీతమ్మ గారి వైపు చూస్తారు అభి ఐసు. ఐసు మాత్రం ముసలి, నీ నోరు కుదురుగా లేకపోతే నీకు ఈ పెళ్ళయ్యేలోపు తప్పకుండా తద్దినం పెట్టేస్తానని నోట్లో గొనుక్కుంటూ ఉంటుంది సీతమ్మ గారినే చూస్తూ. నేనేం చేశానే అని ఐసు ఎక్స్ప్రెషన్స్ అర్థమైనట్టుగా ఆవిడ ఎక్స్ప్రెషన్ పెడతారు. ఏం చేశావా, నీ పెళ్లి చేసేయాలి, నీ పెళ్లి చూడాలని ఓ కంగారు పడుతూ నా బుర్ర తినేదానివి కదా, దేవుడు నీ మాట విని ఎప్పుడో తదాస్తనేశాడని నా పెళ్ళవని నీకు నిజంగా పైకి పంపే ఏర్పాట్లు చేస్తా అని అనుకుంటూ కొరకొర చూస్తుంది సీతమ్మ గారిని. ఐసు నీ మొహం నేను అనడం వల్ల కాదే, పెళ్ళొచ్చినా కక్కొచ్చినా ఆగదని సామెత ఉన్నట్టు నీ పెళ్లి గడియలు వచ్చేశాయి బంగారం అని ఆవిడ ఐసుని చూస్తూ మైండ్ వాయిస్ వేసుకుంటారు. అమ్మ అన్నదే కరెక్ట్. అభి ఐసు ఇద్దరు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన షాపింగ్ చేసుకుంటారులే అని రాజీ గారు అంటారు. అమ్మ నేను లేకపోతే పిల్లలు ఉండరు, విజయ్ వెళ్ళి తెస్తాడులే, నా డ్రెస్ వాడికి నా సైజు బాగా తెలుసు అని అభి విసుగ్గా అంటాడు. నాకెలా తెలుసురా నీ సైజు అని విజయ్ సాగదీస్తూ అంటుంటే, నువ్విప్పుడు సరే అని అనకపోతే నా చేతిలో చచ్చిపోతావురా అని అర్థం వచ్చేలా చూస్తున్న అభి చూపుని పట్టించుకోకుండా, ఆంటీ వాడు అలాగే అంటాడు, అయినా పిల్లలు మీ దగ్గర ఉంటారు కదా, మళ్ళీ నేను తెస్తే కలర్ బాగాలేదు క్లాత్ బాగాలేదని అంటాడు. మీకు తెలుసు కదా నా సెలెక్షన్ వేరు, వాడి సెలెక్షన్ వేరు అని రాజీ గారితో విజయ్ అంటాడు. అవునరా విజయ్ సెలక్షన్ నీకు నచ్చదు కదా అని రాజీ గారు అంటే, అప్పుడే వాళ్ళిద్దరిని మాత్రం ఏం పంపుతాం వదినా అని కౌసల్య గారు నసుకుతూ ఉంటే ఆవిడ ఇబ్బందిని అర్థం చేసుకొని వినయ్ గారు ఇక్కడ పనులు మనం చూసుకుందాం కానీ శివ, రంజిత్, శ్వేతను కూడా వాళ్ళతో పాటు పంపుదాం, అప్పుడు ఏ గొడవ ఉండదు అని అంటూ త్వరగా స్టార్ట్ అవ్వండి మీరు, మళ్ళీ వచ్చేటప్పటికి లేట్ అవుతుందని వినయ్ గారు కంగారు పెట్టడంతో ఇంకా తప్పక విజయ్ నీ సంగతి చూడాలి అని. ఎక్కువైంది నీకు అని ఇక్కడ కుదరదు, బయట అయితే కుదురుతుంది, ఎక్కువ అవుతోంది వీడికి బాగా అని అభి విజయ్ని కూడా తనతో పాటే తీసుకుని వెళ్తాడు. అభి నువ్వు రా నాన్న, నీ తోక కత్తిరించాలని విజయ్ మెడ మీద చేయి వేసి లాక్కుని వెళ్తాడు. అభి విజయ్ రాను రాను అని ఎంత వారించినా వినకుండా ఇంకా అను తను కూడా వస్తాను అని రంజిత్ దగ్గరికి వెళ్ళి క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి బ్రతిమలాడేసరికి అనుని కేతుని కూడా తీసుకుని రెండు కార్లలో స్టార్ట్ అవుతారు అందరూ కూడా. అయినా కూడా విజయ్ తెలివిగా అభి ఐసులని ఒకే కారులో వెళ్ళేలా చేస్తాడు. అభి చేతిలో దెబ్బలు తినకుండా కాపాడుకోవాలని ప్లాన్ వేసి మరి కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి మన అభి ఐసుల పెళ్లి ముహూర్తాలు పెట్టేశారు. పెళ్లి కూడా త్వరలోనే జరగబోతోంది. తర్వాత ఏం జరుగుతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.